హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ కోటిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటిలింగేశ్వర దేవాలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలోని కమ్మస్కంద గ్రామంలో ఉంది. కమ్మసంద్ర గ్రామానికి పూర్వం ధర్మస్థలం అని పిలిచేవారు. ఆలయ ప్రధాన దైవం శివుడు. ఇక్కడ 108 అడుగుల భారీ శివలింగం, 32 అడుగుల అతిపెద్ద బసవన్న విగ్రహం ఉంది. ఈ ఆలయంలోని శివలింగం ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాలలో ఒకటి. కమ్మసంద్ర గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవాడు. ఇతడు ధర్మస్థలలో శైవ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించాడు. ఇతడు మంచి స్వభావాన్ని కలిగి ఉండేవాడు, కానీ నాస్తికుడు. శివుడిని చిన్నప్పటి నుండి అవమానించేవాడు. అతడు ఒక కుస్తీ పాఠశాలను నడిపేవాడు. అతను శివుని దైవత్వాన్ని గ్రహించి పరమశివుడిని గొప్ప భక్తుడు అయ్యాడు. ఒకరోజు భక్త మంజునాథుడు అతని కుటుంబం శివుడిని దర్శించినప్పుడు ఆ ఆలయంలోని దీపాలు ఆరిపోయాయి. దానికి కారణం మంజునాథుడు అని అందరూ తిట్టారు. అప్పుడు రాష్ట్రకూట రాజవంశానికి మహారాజైన అంబికేశ్వరవర్మ అక్కడికి వచ్చి ప్రతి దీపం మళ్ళీ ప్రకాశించేలా చేసి తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోమని అన్నారు. అప్పుడు మంజునాథుడు వ్యాస మహర్షి స్వరపరిచిన మహాప్రాణదీపం అనే భక్తి గీతాన్ని పాడగానే అవి మునుపెన్నడూ లేనంత ప్రకాశవంతంగా వెలిగాయి. అతను తన జీవితకాలంలో శివుడిని కోటి సార్లు అవమానించాడని నమ్ముతారు. అందువల్ల భక్త మంజునాథుడు మహారాజు అంబికేశ్వర వర్మ ఆధ్వర్యంలో అతని కుటుంబ సభ్యుల సమీపంలో తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటి లింగాలను సృష్టించి వాటిని ప్రతిష్ఠించాడు. అందువల్ల ఆలయానికి కోటిలింగేశ్వర అని పేరు వచ్చింది. ఆలయ నిర్మాణాలను స్వయంగా స్వామి సాంబశివమూర్తి 1980లో నిర్మించాడు. ఆలయ ప్రధాన ఆకర్షణ 108 అడుగుల పొడవు, 35 అడుగుల పొడవైన నంది విగ్రహం. దాని చుట్టూ 15 ఎకరాల విస్తీర్ణంలో లక్షల చిన్న లింగాలు ఉన్నాయి. నంది విగ్రహం 60 అడుగుల పొడవు, 40 అడుగుల ఎడల్పు, 4 అడుగుల ఎత్తు ఉన్న ప్లాట్ఫారంపై ఏర్పాటు చేయబడింది. ఈ ప్రాంగణంలో వివిధ దేవతల కోసం 11 చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి. లింగానికి దగ్గరలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయబడింది. దీనికి భక్తులు అభిషేకం చేయడానికి ఉపయోగిస్తారు. విగ్రహాల ఎత్తు ఒక అడుగు, 0.30 మీటర్ల 3 అడుగుల మధ్య ఉంటుంది. ఇక్కడ గెస్ట్ హౌస్, కళ్యాణ మండపం, ధ్యానం చేసుకోవడానికి హాలు, బృందావనం, ఆలయానికి అనుబంధంగా ఒక ప్రదర్శన కేంద్రం ఉన్నాయి. ఆసియాలో అతిపెద్ద ఎత్తైన లింగం ఉన్నందున ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. దాదాపు 100 లక్షల లింగాలు ఉన్నాయని ప్రజలు విశ్వసిస్తారు. అయితే వాటి సంఖ్య 6.5 లక్షలు. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే శివుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు, వినాయకుడు, అయ్యప్ప, ఆంజనేయుడు, కన్యకా పరమేశ్వరి, పార్వతి, లక్ష్మి, నవగ్రహ సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్య, వెంకటేశ్వర, పంచముఖ ఆంజనేయ, సంతోషిమాత, మంజునాథేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. గుడిలో వినాయకుడి గుడి ముందు భారీ బిల్వపత్ర వృక్షం, నాగలింగ వృక్షాలు ఉన్నాయి. ఆలయంలో పూజించే పవిత్రమైన దారాన్ని తీసుకుని ఈ చెట్లకు కడితే కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. ఇక్కడికి రోజు వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఆలయాల్లో నిత్యసేవ, అన్నదానం, పేదలకు వస్త్రదానం జరుపుతాయి. ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో దసరా సందర్భంగా ఇక్కడ రథోత్సవం, జాతర జరుగుతుంది. స్థల పురాణం ప్రకారం దేవతల రాజు ఇంద్రుడు ఒకసారి గౌతమ మహర్షిని శపించాడు. ఋషి శాపం నుండి విముక్తి పొందాలని అతను ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి 10 లక్షల నదులు నీటితో శివలింగాన్ని అభిషేకించాడు. నేటికి ఆలయ ప్రాంగణంలో ఆ శివలింగం దర్శనమిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.